సత్తెనపల్లి KVR మార్ట్ దగ్గర ఉద్రిక్తత. వైసీపీ నేత విజయభాస్కర్ రెడ్డి చీరలు పంచుతున్నారని ఈసీకి టీడీపీ నేతల ఫిర్యాదు. కేవీఆర్ సూపర్ మార్కెట్లో పోలీసుల తనిఖీలు. వైసీపీ నాయకులతో టీడీపీ కార్యకర్తల వాగ్వాదం. అంబటి డౌన్ డౌన్ అంటూ టీడీపీ కార్యకర్తల నినాదాలు. ఇరు పార్టీల కార్యకర్తలను చెదరగొట్టిన పోలీసులు. సత్తెనపల్లి KVR మార్ట్ దగ్గర ఉద్రిక్తత. వైసీపీ నేత విజయభాస్కర్ రెడ్డి చీరలు పంచుతున్నారని ఈసీకి టీడీపీ నేతల ఫిర్యాదు. కేవీఆర్ సూపర్ మార్కెట్లో పోలీసుల తనిఖీలు. వైసీపీ నాయకులతో టీడీపీ కార్యకర్తల వాగ్వాదం. అంబటి డౌన్ డౌన్ అంటూ టీడీపీ కార్యకర్తల నినాదాలు. ఇరు పార్టీల కార్యకర్తలను చెదరగొట్టిన పోలీసులు. సత్తెనపల్లి KVR మార్ట్ దగ్గర ఉద్రిక్తత. వైసీపీ నేత విజయభాస్కర్ రెడ్డి చీరలు పంచుతున్నారని ఈసీకి టీడీపీ నేతల ఫిర్యాదు. కేవీఆర్ సూపర్ మార్కెట్లో పోలీసుల తనిఖీలు. వైసీపీ నాయకులతో టీడీపీ కార్యకర్తల వాగ్వాదం. అంబటి డౌన్ డౌన్ అంటూ టీడీపీ కార్యకర్తల నినాదాలు. ఇరు పార్టీల కార్యకర్తలను చెదరగొట్టిన పోలీసులు.